Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నగరంలో అనేక చోట్లున్న పలు సమస్యలను ఇటు అధికారుల దృష్టికి అటు నాయకుల దృష్టికి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ప్రజల దృష్టికే తీసుకెళ్తున్న మా ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు నిర్లక్ష్యంలోని మరో అంశం నగరపాలక సంస్థ. అదేంటి ప్రతిరోజు నగరపాలక సంస్థ గురించి కదా సుమారుగా వస్తుంది, మళ్ళీ ఏంటంటారా? అవునండి, ఇది ఇంకా ముఖ్యమైంది. మన నగరపాలక సంస్థ అధికారుల తీరు ఎలా ఉందంటే, కన్నతల్లికి భోజనం పెట్టడానికి అయ్యో అవకాశం లేదన్నాడట, కానీ పిన్నికి పట్టుచీర కొన్నాడట. అలా ఉంది పరిస్థితి. అర్థం కాలేదా? సరే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నగరపాలక సంస్థ ప్రధాన ద్వారం ఎదురుగా గల ప్లాస్టిక్ క్రషింగ్ మిషన్. అంటే ప్లాస్టిక్ బాటిల్స్ అందులో వేస్తే క్రష్ అయిపోయి పర్యావరణానికి ఇబ్బంది లేకుండా కొంతవరకు ఉంటుందనేది ఒక సదుద్దేశంతో ఈ మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మిషన్ కి ప్లేసు ఉంది, కరెంటు ఉంది, మిషన్ ఉంది, కానీ పని చేయట్లేదు, అంతే, పట్టించుకోవట్లేదు. ఇంకా కొంచెం ప్రక్కన చూస్తే సుందరీకరణకు సంబంధించి ఒక చిన్న డిజైన్ ఏర్పాటు చేశారు. దాని పరిస్థితి ఎలా ఉందో, ఎంత దుర్భరంగా ఉందో చూడండి. ఇకపోతే కొంచెం లోపలికి వెళదాం. అధికారులకు కానీ లేదా నగరపాలక సంస్థ కార్యాలయానికి వచ్చిన వారికి కానీ మంచినీళ్ల కోసం ఏర్పాటు చేసిన ఈ ఫ్రిడ్జర్ను చూడండి, దీని దుస్థితి ఎలా ఉందో. ఇక మన నగరపాలక సంస్థ అధికారులు ఎంత పనోళ్ళో ఈ పాటికే మనకి అర్థమైంది, అందరికీ తెలుసు, ప్రపంచానికి అంతా తెలుసు వీళ్ళెంత సమర్థవంతులు అని. ఇకపోతే ప్రజల నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే, వీళ్ళ నగరపాలక సంస్థ ప్రధాన ద్వారం ఎదురుగా ఉన్న వాటినే ఏమీ చేయలేకపోతున్నారు, ఆ లోపల ఉన్న ఫ్రిడ్జ్ కూడా బాగు చేయించలేని దుస్థితిలో వీళ్ళున్నారు. ఇక నగరాన్ని సుందరీకరణ పేరుతో దోచేసుకోవడం తప్ప సుందరీకరణ అనేది కనపడదనేది పలువురి మాట. వీళ్ళు ఇన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తాం, సుందరీకరణ చేస్తాం అని రకరకాల గ్రాఫిక్స్ చూపిస్తున్నారు. ఈ గ్రాఫిక్స్ ఎంతవరకు కార్యరూపం దాలుస్తాయి? అవి కార్యరూపం దాలుస్తాయా లేక వీళ్ళకి జేబులు నింపుతాయా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. కేవలం ఈ అత్యుత్సాహం అంతా కూడా వాళ్ళ జేబులు నింపుకోవడానికే అనేది పలువురు వాదన. ఇంకొక అంశం, మనం గతంలో ఎన్నోసార్లు నిర్లక్ష్యం కార్యక్రమంలోనే చూపించిన శీలం నూకరాజు జంక్షన్ దగ్గర ఉన్న ఈ ఫౌంటైన్ ఒక్కసారి చూడండి. వాటర్ రానా మానా అంటూ వస్తుంది, అంటే కొద్దిగా రిపేర్ చేశారు, ఒక్క లైట్ లేదు, చీకట్లో ఉంది మొత్తం అంతా. ఇది అసలు ఎందుకు? లేదా దీన్ని కూడా రిపేర్ వచ్చింది కనుక తీసేసి జంక్షన్ల ఆధునీకరణ పేరుతో ఒక కోటో రెండు కోట్ల శాంక్షన్ చేయించుకుని జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తారా అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నదాన్ని చేయలేకపోతున్నారు, కొత్తదానికి సుందరీకరణ సుందరీకరణ అంటూ పరిగెడుతున్నారు. ఈ అధికారులు ఏమనాలి? వీళ్ళ చదువుకున్న చదువు దేనికి ఉపయోగపడుతుంది? వీళ్ళ చదువుకున్నారా, చదువుకున్నారా? చదువుకుంటే సంస్కారవంతంగా ఆలోచించి ప్రజాధనం దుర్వినియోగం కాకూడదు అని ఆలోచిస్తారు. అదే చదువుకుంటే అటువంటిదే ఉండదు. ఎందుకంటే లోకజ్ఞానం ఏమాత్రం ఉండదు కదా. అందువల్లే వీళ్ళు ఎలాంటి పిచ్చ పిచ్చ పనులన్నీ చేస్తూ కేవలం వాళ్ళ పనంతా కూడా మీ ఇంటికి వస్తే మాకేమిస్తారు, మా ఇంటికి వస్తే మాకేం తెస్తారు అన్న చందాన మాత్రమే ధనార్జనే ప్రధాన ధ్యేయంగా నగరపాలక సంస్థ అధికారుల తీరుంటుందని పలువురు విమర్శిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ, ఎప్పటికైనా సరే ప్రజల యొక్క సొమ్ము యొక్క విలువ వీళ్ళు తెలుసుకుని ప్రవర్తిస్తారని, ప్రజలకు మంచి జరిగేలా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూస్తారని ఆశతో ఎదురు చూస్తున్న రాజమహేంద్రవరం నగర ప్రజలు.